నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 762వ వినిపించే కథ VK 762 Shri Gangadhar Vadlamannati గారి కథ దేవుడిలా వచ్చారు. రచయిత శ్రీ గంగాధర్ వడ్లమన్నాటి గారి కలం నుండి 400కు పైగా హాస్య కథలు ప్రచురితమయ్యాయి. వారి 18 కథలు కన్నడంలోకి అనువదించబడ్డాయి. హాస్యానందం పత్రిక వారు 2019 సెప్టెంబర్లో వీరిపై ఒక ప్రత్యేక సంచిక రూపొందించారు. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం రెయిన్బో శ్రోతలకు వారి ఇంటర్వ్యూలు పరిచితమే. క్రియేటివ్ కామెడీ క్లబ్ విశాఖపట్నం వారు వీరి హాస్య కథలలో కొన్నిటిని గురజాడ కళాక్షేత్రంలో నాటికలుగా ప్రదర్శించారు. విశాఖ ప్రియమైన రచయితల సంక్షేమ సంఘానికి వారు సహాయ కార్యదర్శి. వారి ఈనాటి కథ దేవుడిలా వచ్చారు ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో ఎంపికైన కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. దేవుడిలా వచ్చారు. ఉదయాన్నే వాకింగ్ చేసొచ్చిన మధు తన ఫోన్ని సోఫాలో పడేసి, అబ్బా ఇవాళ వాకింగ్ మరీ ఎక్కువ చేసేసినట్టున్నాను, కాళ్ళు షేక్ అయిపోయి కీళ్లు తెగ పీకేస్తున్నాయి, ఇక నుండి కాస్త తక్కువ నడవాలి, లేదంటే కొన్నాళ్ళకి వీల్ చైర్లో వాకింగ్కి వెళ్లాల్సి రావచ్చు అని పట్టిన చెమట తుడుచుకుని ఫ్యాన్ ఆన్ చేసుకుని రిలాక్స్గా కూర్చుని, లలిత ఓ మంచి కాఫీ పట్రా అంటూ వంటగదిలోకి వినిపించేలా ఓ గావు కేక పెట్టాడు. అతడి కేక వింటూనే వంటగదిలోంచి కాస్త మంటగా హాల్లోకి వచ్చి పళ్ళు నూరుతూ, కాఫీ తర్వాత ఇస్తాను కానీ ముందు ఈ విషయం కక్కండి, మీరు కొంపలోంచి వెళ్ళి ఎంతసేపు అయింది? పాచి మొహంతో పొద్దుననగా వెళ్ళారు. రోజు వాకింగ్ చేసి గంటకో గంటంపావుకో పెంపుడు పావురంలా ఇంటి గుమ్మంలో వలేవారు. కానీ ఈ రోజేమిటిలా ఇంత ఆలస్యమైంది? వెళ్ళిన 2 గంటలకు వచ్చారు. వాకింగ్కి వెళ్ళి ఓపిక లేక వచ్చేటప్పుడు డేక్కుంటూ వచ్చారా? అసలు మీరు నిజంగానే వాకింగ్కే వెళ్ళారా? ఏది నా మొహంలో మొహం పెట్టి చూస్తూ నిజం చెప్పండి అంటూ కళ్ళు ఉరిమి చూసింది లలిత.
ఇది మరీ బాగుంది. అనుమానం అన్నాక అంతో ఇంతో ఉంటే పర్లేదు కానీ మరీ ఇలా మనుషుల అంతు చూసేంత ఉంటే మాత్రం కష్టం లలిత. ముందు కాస్త ఆ ముఖం ప్రశాంతంగా పెట్టి నేను చెప్పేది ఓపిగ్గా విను. వాకింగ్ అంటూ వెళ్ళాక వాగుడుగాళ్ళో తెలిసిన వాళ్ళో స్నేహితులో వసగాళ్ళో నసగాళ్ళో దారిలో కనిపించరా చెప్పు. అలా కనిపిస్తే వాళ్ళ వాగుడు వరదని ఏ వారధి ఆపలేదు. వాళ్ళకి దొరికిన అలాంటి వారి సమయం ఆ వరదలో బురదలా కొట్టుకుపోవలసిందే. ఓ పట్టాన వదలరు, అక్కడి నుంచి కదలరు. ఒక్కోసారి వాళ్ళని నెమ్మదిగా వదిలించుకుని వచ్చేసరికి ఇలా ఆలస్యం అయిపోతుంది. పైగా ఆ పార్కు నుండి నడిచి రావద్దు కాబట్టి అప్పుడప్పుడు అలా ఆలస్యం అవుతుంటుంది అంతే చెప్పాడు నేల చూపులు చూస్తూ. ఒకవేళ మీరు ఏ తప్పు చేయకపోతే, మీతో మాట్లాడింది అమ్మాయి కాకపోతే మీరు నా మొహంలో మొహం పెట్టి చూస్తూ చెప్పడానికి ఎందుకు అంత తటపటాయిస్తున్నారు? నేరుగా నా కళ్ళల్లోకి చూడటానికి ఎందుకంత బెదిరిపోతున్నారు? మాట్లాడేటప్పుడు అలా టైల్స్ చూపులు చూడటం ఆపి నా మొహంలో మొహం పెట్టి నా కళ్ళల్లోకి చూస్తూ ఆ మాట చెప్పండి చూద్దాం అంటూ మరొకసారి గయ్యమంది లలిత. చెప్పచ్చు అనుకో, కానీ అది మరీ చెప్తే అంటూ నెసిగాడు. హే, నా మొహంలో మొహం పెట్టి చూస్తూ చెప్పాలంటే భయమా అడిగిందామె ఎర్రగా చూస్తూ. కాదు, నువ్వు మొహం కడిగావా లేదా అని సందేహం. ఒకవేళ కడగకపోతే నీ నోటి దుర్వాసనకి గట్రా డోకొచ్చే ప్రమాదం ఉంది కదా అని. అప్పుడెప్పుడో ఓసారి నువ్వు ఇలాగే మొహంలో మొహం పెట్టి చెప్పమంటే చెప్పాను. అప్పుడు నాకు కడుపు తిప్పి వికారంతో అని ఇంకా ఏదో చెప్పేంతలో లలిత కళ్ళెర్ర చేసి సరే నోరు ముయ్యండి అంటూ గట్టిగా అరిచింది. సరే అంటూ బెడ్రూమ్ లోపలికి నడుస్తూ, ఛ ఇదంతా ఒక రకంగా నాకు నేనే చేసుకున్నాను. పోయిన వారం ఆ ఫేస్బుక్లో నా మాజీ లవర్కి రిక్వెస్ట్ పంపకపోతే ఏమిటి? అలా పంపిన తర్వాత ఆమె యాక్సెప్ట్ చేసింది. సరే, యాక్సెప్ట్ చేసింది కదా అని ఆమె బర్త్డే రోజు విషెస్ చెబుతూ ఆమెకు బొకే ఇమేజ్లు, పూల ఫోటోలు పంపటం ఎందుకు? పంపినా సరే వెంటనే ఆ ఫేస్బుక్లోంచి లాగౌట్ చేయొద్దు. అలా చేయకుండా ల్యాప్టాప్ అలాగే వదిలేశాను. పైగా దానికి ఆటో లాక్ కూడా లేదు. కాఫీ ఇవ్వడానికి వచ్చిన లలిత ల్యాప్టాప్ ఏమిటి ఆన్ చేసి వదిలేసినట్టున్నారు అని ముట్టుకోవడంతో స్క్రీన్ ఆన్ అయ్యింది. అలా స్క్రీన్ ఆన్ కాగానే ఆ విషెస్ పంపించినట్టు ఆమెకి తెలిసిపోయింది. దాంతో అగ్గి మీద బొగ్గులా మాడిపోయింది. దాంతో నా జీవితం మరింత మసిబారిపోయింది. అప్పటి నుండి అసలే కోతి పైగా కళ్ళు తాగింది అన్నట్టు అసలే అనుమానపు మనిషి, అది జరిగాక అనుమానపు మహిష్ అయిపోయింది.
అప్పటి నుండి క్వారీ కార్మికురాలిలా ఎంక్వైరీల పేరుతో నా గతం తవ్వింది. అప్పటికి నేను ఇష్టం లేకపోయినా ఆ ఫేస్బుక్ అకౌంట్ క్యాన్సిల్ చేసుకున్నాను. వాట్సాప్లో కూడా నా ఎక్స్ లవర్ ఉన్న మా ఫ్రెండ్స్ గ్రూపు నుండి బయటకు వచ్చేసాను. నా ఫోన్కు ఉన్న పాస్వర్డ్ తీసేశాను. అయినా లలిత నన్ను నమ్మకపోతే ఏం చేయాలి అని తనలో తానే అనుకుంటూ నెత్తి కొట్టుకుంటూ స్నానం చేయడానికి బాత్రూంలోకి దూరాడు. స్నానం చేసి వచ్చాక తల తుడుచుకుంటుండగా ఎవరో ఫోన్ చేస్తున్నట్టుగా don't marry be happy అనే రింగ్ టోన్ అదే పనిగా మోగసాగింది. పొద్దు పొద్దున్నే ఎవరబ్బా ఇలా రింగు మీద రింగ్ ఇచ్చేస్తున్నాడు అని అనుకుంటుండగానే ఆగిపోయింది. ఆ ఫోన్ వైపు చూసిన మధు హమ్మయ్య పీడ విరగడయింది అనుకుంటూ తల దువ్వుకోవటం మళ్ళీ కంటిన్యూ చేశాడు. తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ ఫోన్ రింగ్ రావడంతో ఎవరిది అనుకుంటూ ఫోన్ దగ్గరికి వెళ్ళి చూశాడు. తన స్నేహితుడు శేఖర్ ఫోన్ చేస్తున్నట్టుగా కనిపించింది. దాంతో ఆమదం తాగిన మొహం పెట్టి, ఎప్పుడూ లేంది వీడేంటి ఇంత పొద్దు పొద్దునే ఫోన్ చేస్తున్నాడు, మళ్ళీ నాతో ఏమైనా పనిగాని పడిందా ఏంటి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అరే మధు, నేను ప్రస్తుతం మన విశాఖ రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగాను. ఇప్పుడే డిగ్రీ కాలేజీలో మన క్లాస్మేట్ అదేరా నీ మాజీ లవర్ స్రవంతి కనిపించింది. ఏదో ఆఫీసు పని మీద మన విశాఖపట్నం వచ్చిందిట, మా ఇంటికి రమ్మన్నాను. మా ఆవిడ పిల్లల గురించి అడిగింది, ముఖ్యంగా నీ గురించి మరీ మరీ అడిగింది. నువ్వు మన వాట్సాప్ గ్రూపులోంచి ఎందుకు వెళ్ళిపోయావని ఆరా తీసింది. దాంతో నేను ఈరోజు 10 గంటలకే మధు మా ఇంటికి వస్తా అన్నాడు, కలుద్దువుగానిలే, అప్పుడు ఇవన్నీ అడుగుదువుగాని అని చెప్పాను. సరే అని తెగ మురిసి ముద్దయిపోయిందంటే నమ్ము. కనుక నువ్వు సరిగ్గా 10 గంటలకల్లా మా ఇంటికి వచ్చాయి. నీకు తెలిసిన విషయమే అనుకుంటాను, స్రవంతి ఇంకా పెళ్లి చేసుకోలేదుట చెప్పాడు శేఖర్ చిన్నగా నవ్వుతూ. ఆ విషయం వింటూనే ఏదో తెలియని ఉత్సాహం వచ్చేసింది మధులో. తల పైకెత్తి ఇంటి సీలింగ్ వైపు చూస్తూ చూపుడు వేలు కొరుక్కుంటూ కొంచెం సిగ్గుపడిపోయాడు. అప్పటి కాలేజీ రోజుల్లో ఆమెని, ఆమె అందాన్ని ఓసారి గుర్తు చేసుకుని మానసికంగా మెలికలు తిరిగిపోయాడు. తర్వాత శారీరకంగా కూడా మెలికలు తిరిగి ఈసారి సిగ్గుని మొగ్గలేస్తూ, నువ్వు నువ్వు నిజంగానే స్రవంతిని కలిసావా అని ఆసక్తిగా అడిగి తర్వాత అటూ ఇటూ చూసి వాళ్ళ ఆవిడ లలిత వంటగదిలో ఉంది అని రూఢీ చేసుకున్నాక పిల్లిలా నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ తన బెడ్రూంలోకి వచ్చేసి తలుపు వేసేసి, అడిగిన వెంటనే వస్తాను అంటే శేఖర్ నన్ను మరీ కక్కుర్తి వెధవనుకుంటాడు కాబట్టి న్యూట్రల్గా ఉన్నట్టు నటిస్తాను అని మనసులో అనుకుని, సరే చూస్తాలే అన్నాడు చిన్న స్వరంతో, పెద్దగా ఆసక్తి లేనట్టు. అలాగే కానీ వస్తే మాత్రం నువ్వు మరీ ఆలస్యం చేయకు, మళ్ళీ తను వెళ్ళిపోతే బాధపడగలవు, తొందరగా వచ్చేయ్ చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఓకే అని ఫోన్ పెట్టేసి పరుగున వెళ్ళి బీరువా అంతా వెతికి అద్దరిపోయే డ్రెస్ ఒకటి తీసి వేసుకున్నాడు. తర్వాత ఆమె తనకి కాలేజీ రోజుల్లో ఇచ్చిన గోల్డ్ పెన్నుని బీరువాలోంచి తీసి తన పాకెట్లో పెట్టుకుని తెగ ఫీల్ అయిపోయాడు. అన్నీ చేశాక తన అనుమానపు భార్యను తలుచుకుని, అవును ఇప్పుడు హఠాత్తుగా ఎక్కడికి అని అడిగితే ఏం చెప్పాలి? ఏం చెప్పాలో ముందే ప్రిపేర్ కాకపోతే ఆమెకు నేను అడ్డంగా ఎర్ర చేతులతో పట్టుబడటం ఖాయం. కనుక ముందే అన్నీ పకడ్బందీగా ఆలోచించుకుని ఆమె ముందుకు వెడితే మంచిది అని న్యూస్ పేపర్ తెరిచి ఈరోజు నగరంలో ఏ కార్యక్రమాలు ఉన్నాయా అని చూశాడు. ఆ ప్రకటన చూస్తూనే మధు ముఖం ఒక్కసారే వీధి లైటులా వెలిగిపోయింది. కళ్ళని మెరిపిస్తూ పళ్ళు బయటపెట్టాడు. అదృష్టం ఏమిటంటే అందులో అతని అభిమాన రచయితకి సన్మానం అని ఉంది. అది కూడా ఈరోజు 10 గంటలకి. దాంతో కాస్త ప్రశాంతంగా చిన్న చిరునవ్వు చిందిస్తూ అమ్మయ్యా ఈ కార్యక్రమానికి వెళుతున్నా అని చెప్పేసి ఆ శేఖర్ గారింటికి వెళ్ళి స్రవంతిని కలుస్తాను. ఆ తరువాత ఇద్దరం మనసు విప్పుకుని మాట్లాడుకుంటాం. తర్వాత ఎటైనా ఏకాంత ప్రదేశానికి వెళ్ళి ఏకంగా అని ఊహల్లో తేలిపోతుండగా, ఏమండి ఎక్కడికి అలా టిప్ టాప్గా తయారయ్యారు అడిగింది లలిత. ఆమెను చూస్తూనే బిక్కమొహం వేసి భయంతో తత్తరబిత్తరగా చూస్తూ, అదే ఈరోజు 10 గంటల నుండి సిటిజన్ లైబ్రరీలో నా అభిమాన హాస్య రచయిత పిల్లబాబు గారికి సన్మాన కార్యక్రమం ఉంది, అక్కడికే వెళ్తున్నాను చెప్పాడు. నిజంగా అక్కడికేనా? కొంచెం గట్టిగా అడిగేసరికి నిజంగానా అంటే నిజంగానే అన్నాడు కాస్త నవ్వు మొహంతో ధైర్యం నటిస్తూ. సరే వెళ్ళిరండి, ఆలస్యం అయిపోతోంది అని మళ్ళీ ఆమె వంటగదిలోకి వెళ్ళిపోయింది. బతుకు జీవుడా నీ బైక్పై రయ్యమంటూ శేఖర్ ఇంటికి వెళ్తుండగా మధు ఎదురింట్లో అద్దెకు ఉంటున్న పరవు లిఫ్ట్ ప్లీజ్ అని చెయ్యి ఊపుతూ బండి ఆపాడు. మధు చిరాగ్గా అతని వంక ఎగాదిగా చూస్తూ, ఏమిటండి స్పీడ్గా వెళ్తున్న వాడిని స్పీడ్ బ్రేకర్లో అడ్డుగా వచ్చి ఆపేశారు అడిగాడు వాచి చూసుకుంటూ. ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్తున్నారా అడిగాడు ఆయన. అవునండి, శ్రమ నాలుగు కరుచుకుని అదే సభకి, హాస్యరచయిత పిల్లబాబు గారి సన్మాన సభకి వెళ్తున్నాను అనేసి వెళ్ళిపోబోయాడు. మీరు దేవుడిలా వచ్చారు సార్, నేను అక్కడికే వెళ్తున్నాను, కానీ నా టైం వేస్ట్, నా బైక్ టైర్ బర్స్ట్ అయిపోయింది, దాంతో ఇలా రోడ్డు మీద ఆగిపోయి ఆటో కోసం అటు ఇటు చూస్తుంటే మీరు కనిపించారు, ఇక పదండి వెళ్దాం, టైం అయిపోతుంది అన్నాడు అతను కాస్త కంగారుగా.
అసలే మా ఇంటి ఎదురుగా ఉండేవాడు. నేను ఇప్పుడు ఇతన్ని తీసుకువెళ్ళకపోతే ఈ విషయం వాళ్ళావిడతో చెప్తాడు. ఆవిడ మా ఆవిడతో చెబితే సభకి అని చెప్పి ఎక్కడికి వెళ్ళారు అని ఆరా తీస్తే నాకు ఇంట్లో ఉరి పడటం ఖాయం. కనుక వీటితో పాటు ఆ సభకి వెళ్ళి మొక్కుబడిగా ఓ 10 నిమిషాలు కూర్చుని తర్వాత బాత్రూమ్కి అని చెప్పి బయటపడిపోతాను అని మనసులో అనుకుని, సరే ఎక్కండి అన్నాడు ముఖానికి నవ్వు పులుముకుంటూ. రచయిత పిల్లబాబు సన్మాన సభలో కూర్చుని ఓ 10 నిమిషాలు భారంగా గడిపాడు. తర్వాత వాచి చూసుకుని అమ్మయ్యా ఇక లేచి వెళ్ళిపోదాం అని మధు అనుకుంటుండగా లలిత ఫోన్ చేసింది. లిఫ్ట్ చేసి చెప్పు లలిత అన్నాడు లో గొంతులో. నన్ను క్షమించండి అంది చిన్న ఏడుపు స్వరంతో. ఏ ఎందుకు అడిగాడు అయోమయంగా. మీ మాజీ లవరుపై మీకు ఇంకా మనసుందో లేదో తెలుసుకోవాలని నేనే మీ స్నేహితుడు శేఖర్తో పొద్దున్న అలా ఫోన్ చేయించాను. కానీ మీ మనసులో నేను తప్ప ఆమె లేదని అర్థమైంది. ఇదివరలో ఒకసారి మీరు ఆమెకి ఫేస్బుక్లో ఏదో బర్త్డే విషెస్ పెట్టారని మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. మీరు మీ ఫేస్బుక్ అకౌంట్ డీయాక్టివేట్ చేసుకున్నా, ఆమె ఉన్న గ్రూపు నుండి మీరు బయటకు వచ్చేసినా సరే నేను మిమ్మల్ని నమ్మలేదు. కానీ మీరు స్రవంతి కోసం శేఖర్ ఇంటికి వెళ్లకుండా సన్మానానికే వెళ్ళారు. ఇప్పుడు కూడా మిమ్మల్ని నమ్మకపోతే నేను షీని కాదు కదా, అసలు మనిషినే కాదండి. కనుక ఇక మీదట నేను మిమ్మల్ని చచ్చినా అనుమానించనండి చెప్పింది పూడుకుపోతున్న గొంతుతో. ఆమె మాటలు విన్న మధుగుండె ఒక సెగనాగి మళ్ళీ కొట్టుకుంది. పర్వాలేదు, నా మీద నీకున్న ప్రేమ కొద్దీ అలా చేశావని అర్థమవుతోంది. కానీ నేను శేఖర్ ఇంటికి వెళ్లకుండా ఇక్కడ ఈ సన్మానానికే వెళ్ళానని నీకెవరు చెప్పారు అడిగాడు అయోమయంగా. మన ఎదురింటి అప్పారావు గారు సభలో కొన్ని సెల్ఫీలు కొన్ని ఫోటోలు తీసి అతని వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నాడు. ఆ ఫోటోల్లో మీరు ఆయన పక్కనే ఉండటం నేను ఇప్పుడే చూశాను. మీ మనసు అర్థం చేసుకున్నాను చెప్పి ఫోన్ పెట్టేసిందామె. దాంతో మధు అప్పారావు వంక ఆరాధనగా చూస్తూ అతని చెయ్యి పట్టుకుని, మీరు దేవుడు సార్ అన్నాడు అతని కళ్ళల్లోకి లోతుగా చూస్తూ. ఆ మాటలు ఏమాత్రం అర్థం కాక తెల్లమొహం వేసి అయోమయంగా బుర్రగోక్కుంటూ మధువంక చూశాడు అప్పారావు. దేవుడిలా వచ్చారు. శ్రీ గంగాధర్ వడ్లమన్నాటి గారి కథ, ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో ఎంపికైన కథ, నవంబర్ 2024 ఉషా పక్షపత్రికలో ప్రచురించబడిన కథ విన్నారు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.